హల్లెలూయా. యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. దేవుడిచ్చిన అనంతమైన కృపను బట్టి, ప్రేమను బట్టి నిజంగా నిండు మనసుతో యేసయ్య నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఎందుకంటే ప్రేమ వల్ల ఆయన మాట్లాడుతున్నాడు కాబట్టి మనం బ్రతుకుతున్నాం. ఆయన మాట్లాడుతున్నాడు కాబట్టి ఆ వాక్యపు వెలుగులో మన ఆత్మీయ జీవితం ముందుకు సాగబడతా ఉంది. ఆయన మాట్లాడుతున్నాడు కాబట్టి మనం బలపరచబడుతున్నాం. ఆయన మాట్లాడుతున్నాడు కాబట్టి మన విశ్వాసం వృద్ధి చెందుతూ దినదినము కూడా, దినదినము కూడా యేసుతో కలిసి ముందుకు సాగడానికి కారణం ఎవరు అంటే కేవలం యేసు ప్రభు మాత్రమే ప్రేమ వారు. హల్లెలూయా. ఆయనే మన జీవితాల్లో సమస్తమై మనల్ని ముందుకు నడిపిస్తుండగా అట్టి కృప కలిగిన దేవుని సన్నిధిలో ఈ రీతిగా గడపటానికి ప్రభు మనకు చూపిన కృపను బట్టి యేసయ్య నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అనేక మంది జీవితాల్లో ప్రేమ వారు ఈ మధ్య కాలంలో గమనిస్తుంటుండగా వారు నిజంగా దేవుని మాట విని వారు పశ్చాత్తాప పడక అనేక సార్లు ఏ రీతిగా ఉంటారంటే, అయ్యా దేవునికి కానుక ఇస్తాం, లేకపోతే దేవునికి అర్పణ ఇస్తాం, తద్వారా దేవుని దయను మేము పొందుకుంటాం అన్నట్లుగా చాలామంది బిహేవియర్ చేస్తున్నారు ప్రేమైన వారు. అంటే ఏ రీతిగా ఉంటుందంటే దేవుని మాట వినకుండా, లేకపోతే దేవుడు పాపము చేయొద్దు అంటే చేయకుండా ఉండకుండా పాపం చేస్తూ ఏ రీతిగా ఉన్నారంటే, నేను ఇచ్చే అర్పణ వల్ల లేకపోతే కానుక వల్ల నేను క్షమించబడతాను, దేవుని దయను పొందుతాను అన్న భావనలో అనేక మంది ఉంటున్నారు ప్రేమైన వాళ్ళు. అయితే అది నిజముగా నిజము కాదు ప్రేమైన వాళ్ళు. హల్లెలూయా. ఎందుకంటే మనం బైబిల్లో చూస్తే నిజముగా కయీను హేబెలు గురించి ఆది కాండంలో రాయబడి ఉంటుంది ప్రేమైన వాళ్ళు. ఏమని ఉంటుందంటే, కయీను బలి తీసుకొచ్చి పంట పొలంలో తీసుకొచ్చాడు. హేబెలు కూడా తన గొర్రెల మందలోంచి అర్పణ తీసుకొచ్చాడు. అయితే బైబిల్లో చక్కగా రాయబడిన మాట, దేవుడు హేబెలును హేబెలు అర్పణను స్వీకరించాడు, కయీనును కయీను అర్పణను దేవుడు స్వీకరించలేదు అన్న మాట బహు స్పష్టముగా ఉంటుంది ప్రేమైన వల్ల, బహు స్పష్టంగా ఉంటుంది. ఎందుకంటే దేవుడు అంటాడు, నువ్వు సత్క్రియ చేసిన ఎడలా, సత్క్రియ చేసింటే నువ్వు తలెత్తుకుంటావు, సత్క్రియ చేయలేదు కాబట్టి వాకిట పాపం పొంచి ఉండును, అది నీ మీద వాంఛ కలిగి ఉంటుంది అని ఉంటుంది. ఎందుకు దేవుడు కయీను అర్పణను అంగీకరించలేదు అంటే అతని సత్క్రియలు లేవంటారు ప్రేమైన వాళ్ళు. కాబట్టి దేవుడు దాన్ని యాక్సెప్ట్ చేయలేదు. ఒకవేళ మనం సౌలు కాలంలో కూడా చూస్తే దేవుని మాట వినకుండా కొవ్విన వాటిని తీసుకొచ్చి నేను బలి అర్పిస్తానంటే దేవుడు అంటాడు, ఒకడు బలి అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టము అన్నాడు. ప్రేమ అనేక మంది జీవితాల్లో దేవుని మాట వినకుండా దేవునికి కానుకలు ఇస్తే దేవుడు మమ్మల్ని క్షమిస్తాడు, తద్వారా కనికరం పొందుతాము అని ఒక తలంపులో ఉంటుండగా దేవుడు మీతో నేరుగా మాట్లాడునుగాక. హల్లెలూయా. అది కరెక్ట్ కాదు బ్రదర్. ఎప్పుడైతే దేవుని దగ్గర మనల్ని మనం తగ్గించుకొని మనము దేవుడు చెప్పిన మాట వినడం ప్రారంభిస్తామో ఆ తర్వాత మనం ఇచ్చే కానుకను దేవుడు జ్ఞాపకం చేసుకొని ఆశీర్వదించేవాడుగా ఉంటాడు. హల్లెలూయా. లేకపోతే కయీను అర్పణను అంగీకరించని దేవుడే నిన్ను నీ అర్పణను కూడా అంగీకరించడు. సత్క్రియ చేస్తేనే, నువ్వు దేవుని మాట వింటేనే నీ కానుక యాక్సెప్ట్ అవుతుంది. హల్లెలూయా. దేవుడు మాట్లాడి ఉంటుండగా నీ జీవితాలను సరి చేసుకొని దేవుని మాటను వినేవారిగా ఉండడం ప్రారంభం. తల వంచి ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, కృపగలిగిన ప్రభా, జీవంగల జీవాధిపతి, ఈ బంగారు పాదాలకి వందనాలు స్తోత్రాలు చెల్లించు. ఆశ్చర్యకరుడు, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవ స్తోత్రం. కీర్తన మా దేవానికి అనేక మంది జీవితాల్లో ప్రభా సాతాను నిజంగా నీ కానుక వేస్తే నీ దేవుడు క్షమిస్తాడులే, దేవునికి కానుక ఇస్తే, లేకపోతే బలి ఇస్తే, లేకపోతే అర్పణ ఇస్తే దేవుని పాపాలు కొట్టివేస్తాడనే ఒక అయా స్వభావంలోకి తీసుకువెళ్తుండగా బలి అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టం అన్నని మాట వారు గుర్తించి అయా దేవుని మాటకు విని లోబడి తద్వారా దేవుని అయా మాట ప్రకారం జీవిస్తూ ఆశీర్వాదాలు పొందేవారిగా ఉండులాగున ప్రతి బిడ్డకు కృప చూపించి వీరవారి పరిశుద్ధ ఆత్మదేవ అటు వారు చూస్తుండగా వారితో నేరుగా స్పష్టంగా మాట్లాడి వారిని తండ్రి సరిచేసి ప్రభుని మాట వినేవారిగా తయారు చేసి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని సమస్త మహిమ నీకు చెల్లిస్తూ అయా గర్భఫలముల దీవెన కోసం ఎదురు చూస్తున్నప్పుడు అయా ఎంతమంది అయితే ఆత్మాభిషేకం కావాలన్నాడు వారందరి మీదకి దేవుని అభిషేకం దిగి వచ్చునుగా. కరెక్ట్ బలమైన నీ కార్యాలు జరిగించి దేవా మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రమే పొందమని ప్రార్థి. మ్యారేజెస్, లైఫ్, నూతన గృహాలు, అయ్యా తండ్రి వెహికల్స్, పరిచయం అన్నిటి విషయంలో దీవించి ఆశీర్వదించి మీరే మహిమ పొందమని, అంత మాత్రమే కాకుండా కార్యక్రమాన్ని సహకరిస్తూ అయ్యా ప్రార్థిస్తున్న బిడ్డలను దీవించి వారి కుటుంబాలను మెండుగా దండిగా దీవించి, షేర్ చేస్తున్న బిడ్డలను కుటుంబాలను దీవించి ఆశీర్వదించి, ఆర్థికంగా సపోర్ట్ చేసిన వారిని దీవించి ఆశీర్వదించి మీరే మహిమ సమస్త మహిమ నీకే చెల్లిస్తున్నాయి. నీ బలమైన కార్యాలు, పరిశుద్ధాత్మ దేవుడు బలమైన కార్యాలు చేయి, సంపూర్ణమైన వాక్యాలు వెలుగులోకి బిడ్డలు నడిపించి మీరే మహిమ పొందు. సమస్త మహిమ నీకు చెల్లిస్తూ యేసు నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.